శంకర్ బిసిఎస్సి ఎస్టీ మైనార్టీ ఫోరం రాష్ట్ర అధ్యక్షుడిని ఏదైతే నిజామాబాద్ జిల్లా పాల్కొండ నియోజకవర్గంలోని ఏరుగట్ల మండలము తాళ్ళారాంపూర్ గ్రామంలో మరి గౌడన్నలు వారి యొక్క కులవృత్తిని నిర్వర్తిస్తూ వారి యొక్క జీవనం కొనసాగిస్తున్న సందర్భంలో ఈ యొక్క ఆర్మూర్ ప్రాంతంలో ముఖ్యంగా ఆర్మూర్ డివిజన్లో ఈ యొక్క గ్రామాభివృద్ధి కమిటీల ఆగడాలకు అంతు లేకుండా పోతూ ఉన్నది మరి యొక్క స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలల్లో మరి ఇప్పటికీ కూడా రాచరికంగా మరి గ్రామస్తులలో గ్రామాభివృద్ధి కమిటీలలో కొన్ని కులాలు పెత్తందారి వ్యవస్థగా నడుపుతూ మరి కులవృత్తులను చేసుకోనియకుండా ముఖ్యంగా కులవృత్తి చేస్తున్నటువంటి వారిపై గతంలో కూడా ఏర్గట్ల మండలంలో మిగతా కుల వృత్తులు చేసే వారిపైన కూడా ఇలాంటి దౌర్జన్యాలు చేసిండ్రు ఇది ఎంతవరకు సమంజసం ఈ యొక్క భారతదేశంలో ప్రజాస్వామ్యబద్ధంగా ఏ ఒక్క కుల వృత్తి అయినా కానీ చేసుకోవచ్చు ఏ ఏ వ్యక్తులైనా సామాన్యులైనా ధనికులైనా పేదవాళ్ళైనా జీవించే హక్కుది మరి ఈ హక్కును అరించే స్వేచ్ఛను ఈ గ్రామాభివృద్ధి కమిటీలకు ఎవరిచ్చారని చెప్పేసి బీసీఎస్సీ ఎస్టీ మైనార్టీ ఫోరం తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాము ఏదైతే ఈ గ్రామాభివృద్ధి కమిటీలు వారి యొక్క జులుంను ఇదే విధంగా కొనసాగిస్తే వారిపైన ఖచ్చితంగా వారి యొక్క ఆగడాలను ఆపాలని వారిపైన ప్రభుత్వ యంత్రం కానీ కానీ ప్రభుత్వం కానీ అధికారులు కానీ వారిపైన చర్య తీసుకొని వారికి చట్టవిధమైన శిక్ష శిక్ష విధించాలని లేని పక్షంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు ఉంటాయి అదేవిధంగా సిపి సిపి గారిని కలవడము కలెక్టర్ గారిని కలవడము అదేవిధంగా బీసీ కమిషన్ను కూడా కలిపి కలిసి ఈ యొక్క ఆగడాలను అంతు అంతు అంతమొందించే వరకు ఈ యొక్క బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ వేదిక విశ్రమించబోదని మరి ఎవరైతే మరి మొన్న ఇంత పెద్ద రామ రామ మందిరంలోకి రానివ్వకుండా రాముడి యొక్క కళ్యాణం రోజు మరి గౌడ మహిళా మనులు సోదరు అందరూ భక్తి శ్రద్ధలతో వెళ్ళి ఆ యొక్క కళ్యాణంలోకి వెళ్ళి వారు ఏదైతే పూజా కార్యక్రమంలో పాల్గొంటామంటే అక్కడ నుండి ఆ మందిరం నుండి వాళ్ళని బహిష్కరించడము ఎంతవరకు సమంజసము మీరు గ్రామాభివృద్ధి కమిటీలు అన్నప్పుడు ఏదైతే కులాలు ఏదన్నా వెనుకబాటు ఉంటే మీరు ఆర్థికంగా వెసులుబాటు ఇచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి కానీ మీరు వాళ్ళను దండించే హక్కు శిక్షించే హక్కు వాళ్ళ మీద అజ అజమాయిచి చేసే హక్కు మీకు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాము మీరు ఇప్పటికైనా ఈ యొక్క గ్రామాభివృద్ధి కమిటీల ఆగడాలను ఆపాలని లేని పక్షంలో బీసీఎస్సి ఎస్టీ మైనార్టీ వేదిక ద్వారా పెద్ద ఎత్తున ఈ యొక్క ఉద్యమాన్ని ఉద్ధృతం చేస్తాము ఇప్పటికైనా మీ యొక్క తప్పును తెలుసుకొని వారికి క్షమించి వారిని తిరిగి మళ్ళీ జన జనజీవన స్రవంతిలో వాళ్ళు స్వేచ్ఛగా బతికే విధంగా చూడాలని మరి వారి పైన ఏదైతే భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారో వారికి కూడా పోలీసు యంత్రాంగం ప్రొటెక్షన్ ఇవ్వాలని వీరికి కూడా అన్ని సంఘాలు మద్దతు ఇవ్వాలని చెప్పేసి మరి ఇక్కడ ఉన్న స్థానిక సభ్యులు కానీ మరి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కానీ వారికి అండగా ఉండాలని చెప్పేసి కూడా బీసీఎస్సీ ఎస్టీ మైనార్టీ ఫోరం తర్వాత తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాము జై బీసీ జై